UltraTech ఇంటి విశేషాలకు స్వాగతం. మన knowledge partner UltraTech, India's number one cement. ఇల్లు కట్టుకునే ప్రయాణంలో మనకి విలువైన టిప్స్ ఇస్తోంది. ఇల్లు మన హోదాకి, మనం ఏదో సాధించామనుకోవడానికి ఒక గుర్తు. మన ఇంటిని మనం కాపాడుకుంటే అదే మన కుటుంబాన్ని రక్షిస్తుంది. ఏ ఇంటికైనా ఇది పెద్ద థ్రెట్. చెదలు. ఫర్నిచర్, వుడ్ వర్క్ లాంటి ఇంటి సామాన్లన్నిటికీ ఈ చెదల వల్ల డ్యామేజ్ జరుగుతుంది. అందువల్ల యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్ చేయించడం తప్పనిసరి. ఇక్కడ ముఖ్యమైన విషయం, ఇంటికి యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్ ఎప్పుడు చేయించాలో తెలుసుకోవడం. సంవత్సరాల పాటు ఇల్లు క్షేమంగా ఉండాలంటే ఇల్లు కట్టడానికంటే ముందే ఇది జరగాలి. ఇది సరైన సమయంలో చేయించడం వల్ల మీ డబ్బు ఆదా అవుతుంది. ఓపెన్ ప్లాట్కి ఈ ట్రీట్మెంట్ చేయిస్తే చాలా తక్కువ కెమికల్, తక్కువ లేబర్ అవసరం అవుతాయి. ఈ చెదల సమస్యని మూలాల నుంచి తొలగించడం చాలా ముఖ్యం. చెదలు మట్టిలో ఉండటం వల్ల అవి ఎక్కడ కనిపిస్తే అక్కడ ఈ ట్రీట్మెంట్ చేయించాలి. యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్లో పునాదుల్లోకి, ఫ్లోరింగ్లోకి, మూలాల్లోకి కెమికల్ని చల్లుతారు. గుర్తుపెట్టుకోండి, ఈ ట్రీట్మెంట్ కోసం ఒక ఎక్స్పర్ట్ని ఎంచుకోండి. మీకు మీరుగా మాత్రం చేయకండి. సో ఇవి యాంటీ టర్మైట్ ట్రీట్మెంట్ గురించి కొన్ని సలహాలు. రానున్న దశాబ్ద కాలంలో మీ ఇంటి రక్షణ కోసం ఈ రోజే చర్య తీసుకోండి. ఇల్లు కట్టుకోవడంలో మరో ముఖ్యమైన టిప్తో వచ్చే వారం కలుస్తాను. ఇది అల్ట్రాటెక్ ఇంటి విశేషాలు. సమర్పిస్తున్నవారు UltraTech, India's number one cement.